హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు రసగుల్లా చేస్తున్నానండి. అందుకోసం హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఒక నిమ్మకాయని కట్ చేసి నిమ్మరసం చేసి పెట్టుకున్నానండి. దీన్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పాలుని ఇరగ్గొట్టుకుంటున్నాను. మీగడ కట్టకుండా పాలుని గెరిటేసి తిప్పుతూ ఉండాలండి. మీగడ ఉంటేనే బాగుంటుంది. ఆ విధంగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఆ విధంగా ఇరగొట్టుకున్నానండి పాలని. ఇంతేనండి. ఈ విధంగా విడిగా నీళ్ళు విడిగా, పాలు జున్ను విడిగా వచ్చేసేయాలి. ఇప్పుడు పల్చటి క్లాత్ ఒకటి తీసుకున్నానండి. పల్చగా ఉంటే బాగా పాలు అవన్నీ బాగా కిందికి నీళ్ళు విడిగా జున్ను విడిగా వచ్చేస్తుంది. ఈ నీళ్ళల్లో విటమిన్స్ అవి ఉంటాయండి, మనం పారబోయిన అవసరం లేదు. మీరు కర్రీస్లో కానీ రైస్లో కానీ చపాతీల్లో కానీ కలుపుకోవచ్చు. నేను ఇప్పుడు చపాతీ చేసి చూపిస్తాను మీకు ఆ నీళ్ళతోనే. ఈ నీళ్ళు మాత్రానికి పారబోస్తానండి. ఇప్పుడు ఈ విధంగా జున్నును మొత్తం కడుక్కోవాలండి చల్లటి నీళ్ళు పోసి. ఎందుకంటే మనం నిమ్మరసం కలిపాం కదండి, ఆ నిమ్మరసం వల్ల పులుపు అనేది వస్తుందండి. మనం వీలైనంత వరకు ట్యాప్ కింద పెట్టినా పర్వాలేదండి, నాకు షింక్ లేదు. వీలైనన్ని ఎక్కువ సార్లు కడగండి, లేకుంటే పులుపు అలానే ఉంటుంది. అందులో చెమ్మ లాంటిదే లేకుండా చూసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పిండేసిన తర్వాత వెయిట్ లాంటిది ఏమన్నా పెట్టినా పర్వాలేదు. దీన్ని ఇప్పుడు ఎంత బాగా కలిపితే అంత మంచిదండి. బాగా స్మూత్గా అయిపోవాలి పిండి. గులాబ్ జామ్ పిండి ఎట్లా అయితే మనం స్మూత్గా అవుతుందో ఆ విధంగా కలుపుకోవాలి. దీన్ని అరిచేత్తో ప్లేట్కి గట్టిగా అదుముతూ ఆ విధంగా కలుపుతున్నానండి. స్మూత్గా అయిపోవాలి బాగా. అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనకు పిండి చేసేటప్పుడే తెలుస్తుందండి, అది ముద్ద జున్ను ముద్ద స్మూత్గా అయింది లేనిది మనకు పట్టుకొని చూస్తేనే తెలుస్తుంది. చూడండి ఎంత స్మూత్గా అయిందో. ఆ విధంగా అవ్వాలి, అంతవరకు కలుపుతూనే ఉండాలి. ఆ విధంగా అన్ని బాల్స్లా చేసుకోవాలండి. ఇప్పుడు మనం జీరాన్ని రెడీ చేసుకున్నాము. 1.5 కప్పు చక్కెరకి 3 కప్పులు నీళ్ళు పోసుకున్నానండి. 3.5 కప్పు కూడా పోసుకోవచ్చు. చక్కెర కరిగి తెల్లితే చాలండి. ఒక్క తెల్లు తెల్లనిచ్చి మనం కలుపుకున్న ఈ ఉండలెత్తి వేసేయడమేను. తీగ లాంటిది ఏం రానవసరం లేదు పాకము, అంతేనండి. ఒక హాఫ్ టీ స్పూను యాలక్కాయల పొడి వేసానండి, అంతేను, తెల్లుతుంది. ఇప్పుడు మనం కలుపుకున్న ఉండలు ఇందులో 1 by 1 వేసేసి 20 నిమిషాలు హైలో, ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసి 20 నిమిషాలు హైలో, 10 నిమిషాలు సిమ్లో పెట్టేస్తే కొంచెం పొంగుతాయండి అవి. ఆ విధంగా సైజు కూడా చూసారా, కొంచెం పెద్దవి అయినాయి.
అంతేనండి. ఇప్పుడు చూద్దాము ఎంత జ్యూస్ ఎంత పీల్చింది అనేది. చల్లారిన దాకా మనం తాగకూడదండి, అంటే బాగా జ్యూస్ అంతా దాంట్లోకి ఇముడుకుంటుంది. చూడండి ఎంత స్మూత్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటే మంచిదండి ఇట్లాంటివన్నీ, బయటకు తెచ్చుకునే దానికంటే కూడా. మా పిల్లలకి పాలతో చేసే ఐటమ్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మా అత్తయ్య వాళ్ళు కూడా లేరు, పాలన్నీ మిగిలిపోతున్నాయి. అందుకే రోజుకు ఒక్కొక్క వెరైటీ చేస్తున్నాను పాలతోనే. చూడండి ఎంత జ్యూసీగా స్మూత్గా యాస్టీస్ కొన్న ఓట్లకి ఈవెన్గా వచ్చాయండి. చూడండి ఎంత జ్యూస్ పీల్చిందో, చాలా అంటే చాలా బాగుంది. గుమగుమలాడే రసగుల్లా రెడీ అండి. మీకందరికీ ఈ వీడియో నచ్చింది అనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.